తప్పుడు అభియోగాలు మటుకు చెప్పండి. ముక్కు పచ్చలారని పిల్లవాడు, 26-27 సంవత్సరాల వయస్సున్నవాడు, వాడు ఇంకా ప్రపంచం అంటే ఏమిటో తెలియని వాడు, వాడి వ్యాపారాలు ఎంతో కొంత ఏదైనా పైకొద్దామనే ప్రయత్నాలు చేస్తున్నవాడు. అటువంటి వాడిని మీరు ఒక ముఠాకక్షదారుడిగా, ఒక ఫ్యాక్షనిస్టుగా ఇంత చిన్న వయస్సులో బ్రాండ్ చేసే ప్రయత్నం చేయటం చాలా తప్పని చెప్పి. నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి ఏదైనా తప్పు చేసి ఉంటే ఆ తప్పును రుజువు చేయటానికి, ఆ తప్పును గురించి ఎంక్వైరీ చేయటానికి ముందు సిబిఐ ఎంక్వైరీ వేయండి, సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ తో ఎంక్వైరీ వేయండి. తప్పు అనేది చేసి ఉంటే మామూలు శిక్ష కాదు అధ్యక్ష, మామూలు శిక్ష కాదు. Please send him to gallows. As a father I am requesting this government, if at all he has done something wrong, please send him to gallows. ఉరి శిక్ష విధించండి, నాకు అభ్యంతరం లేదు. గ్యాలోస్ అంటే అర్థం కాలేదా? ఉరి శిక్ష విధించండి ముఖ్యమంత్రి గారు.
ఇందిర వడ్డించే ఇంపుగను చిందక ఇట్లే భుజించవో స్వామి. లక్ష్మీదేవి చక్కగా వడ్డించిందయ్యా, ఏమాత్రం పక్కన పడకుండా అంతే చక్కగా ఆరగించవయ్యా అన్నాడు అన్నమాచార్య. లక్ష్మీదేవి వడ్డించే ఆ మధురమైన ప్రసాదాలలో స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనది లడ్డూ ప్రసాదం. నేటికి సుమారు 309 సంవత్సరాల నుంచి లడ్డూ ప్రసాదం ప్రపంచవ్యాప్తంగా స్వామివారి భక్తులతో కీర్తించబడుతుంది. అంతటి మహా అద్భుతమైన ప్రసాదాన్ని అపవిత్రం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు? ఎందుకు చేస్తున్నారు? అసలు ఏం చేశారు? వినటానికే అసహ్యంగా రోతగా ఉన్న ఈ విషయాన్ని నోటితో చెప్పాలంటే ఇంకెంత జుగుప్సిగా ఉంటుందో అర్థం చేసుకోండి. భారతావనిలో అధిక సంఖ్యలో ఉన్న హిందువులు పరమ పవిత్రంగా భావించే స్వామివారి లడ్డూలో పశువుల కొవ్వు చేరిందట. ఇది ఎవరో ఉల్ఫాగాడు అన్న మాటలు కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటున్న మాటలు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఈ అపచారం జరిగిందట. వినాశకాలే విపరీత బుద్ధి అనుకుంటూ ఇక్కడ మనం ఇద్దరి గురించి మాట్లాడుకోవాలి. అవును, ఖచ్చితంగా ఆ ఇద్దరి గురించి మాట్లాడుకోవాలి. ఒకరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇంకొకరు నారా చంద్రబాబు నాయుడు. హిందువుల పవిత్రతను మంటగలుపుతూ పశువుల కొవ్వును లడ్డూలో వాడే నెయ్యిలో కలిపినట్లయితే దాన్ని రుజువు చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా ఉరితీయాలి. లేదు నిరూపించలేకపోతే, లేదా పశువుల కొవ్వును లడ్డూలో వాడే నెయ్యిలో కలపలేదని రుజువైతే తన నీచ రాజకీయాలకు స్వామివారి లడ్డూని సైతం వాడుకున్న చంద్రబాబు నాయుడిని ఉరితీయాలి.
చంద్రబాబు నాయుడు ఉస్కో అనగానే రాధా మనోహర్ దాస్, గరికపాటి నరసింహారావు, త్రిదండి చిన్నజీయర్ స్వామి వంటి హిందూ మతోద్ధారకులు వెనుక ముందు చూడకుండా జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడడం మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు కూడా విపరీతమైన రచ్చ చేస్తారని అనడంలో ఆశ్చర్యం లేదు. వీరికి మతోద్ధారణ కంటే రాజకీయ ఉద్ధారణ మీద ఈ మధ్య శ్రద్ధ పెరిగిపోయింది. గరికపాటి వారు why not అంటమేంటి అంటూ ఎంతలా దిగజారి కామెంట్లు చేశారో మనం విన్నాం, చూసాం. మరి ఇదే గరికపాటి ఇప్పుడు మైక్ అందుకుని, నాయనా సీనియర్ నాయకుడా, తండ్రి అపరమేధావి, నీకు రాజకీయంగా కావాలనుకుంటే ఈవీఎంలో అడ్డం పెట్టుకుని నీకు ఆయుష్ ఉంటే ఇంకో 2 సార్లు గెలుచుకో, అంతేగాని నీ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం పరమ పవిత్రమైన స్వామివారి పేరుని, నీ స్వామివారి లడ్డూని వాడుకోవడం మానుకో. ఒకసారి ఆ పవిత్రతను చెడగొడుతూ నిందమోపితే తరతరాలుగా కాపాడుకుంటూ వస్తున్న పవిత్రం కాస్త గంగలో కలుస్తుంది. కాబట్టి బుద్ధి జ్ఞానం ఉండేలా మెలుగు అని చెప్పగలడా? లేదు. నిజంగా అపచారం జరిగిందని, దానికి జగన్మోహన్ రెడ్డే కారణమని నిరూపించమని నిలదీయగలడా? జూలై 17న అంటే కూటమి అధికారంలోకి వచ్చాక శాంపిల్ తీసుకుని టెస్టులకు పంపితే వారం రోజుల్లో అనగా జూలై 22న రిపోర్టు వచ్చిందట. ఆ రిపోర్ట్లో అలాగే స్పష్టంగా కనిపిస్తుంది కూడా. మరి జూలై 22న రిపోర్టు వస్తే ఇంతవరకు గుప్తంగా ఎందుకుంచారు? అసలు కూటమి అధికారంలో ఉండగా సేకరించిన శాంపిల్కి వైకాపా ప్రభుత్వం ఎందుకు బాధ్యత వహించాలి? పోనీ ఆ కాంట్రాక్టు వైకాపా ప్రభుత్వం ఉన్న సమయంలో మారింది గనుక వారిపై నింద మోపాలంటే, వారిదే నేరం అందామంటే ఇక్కడ మనం మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డిని హిందూ వ్యతిరేకగా ముద్ర వేయాలని కంకణం కట్టుకున్న కూటమి కుట్రగా ఎందుకు భావించకూడదు? మొదట జగన్మోహన్ రెడ్డి గారిపై డిక్లరేషన్పై సంతకం విషయంలో నానా యాగి చేశారు. అయినా ఫలితం లేకపోవడంతో దాన్ని వదిలేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రథాన్ని తగలబెట్టారు, రాముని తలను విరగ్గొట్టారు. వాటికి కూడా జగన్మోహన్ రెడ్డిని బాధ్యుణ్ణి చేయడానికి శత విధాలా ప్రయత్నం చేశారు. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చాక నెయ్యిని తామే కల్తీ చేయించి జగన్మోహన్ రెడ్డిపై నెడుతున్నారనే ఆలోచన ఎందుకు చేయకూడదు? దీని వలన రెండు ప్రయోజనాలు ఉంటాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డిని శాశ్వతంగా హిందూ వ్యతిరేకగా ముద్రపడతాడు. రెండు, నెయ్యి సరఫరా కాంట్రాక్టు కొత్తగా తమకు లబ్ధి చేకూర్చే వారికి కట్టబెట్టవచ్చు. మరి ఇక్కడ నిజంగా జగన్మోహన్ రెడ్డి హిందువుల మనోభావాలతో ఆడుకుంటాడా? అలా ఆడుకుంటే ఒకరోజు కాకపోయినా ఇంకో రోజైనా నేరం బయటపడుతుందని, నేరం బయటపడితే రాజకీయ సమాధి అవుతుందని తెలీదా?
కేవలం డబ్బు కోసమే అయితే ఇంతటి ఘోరానికి ఒడిగడతాడా అనేవి ప్రశ్నలు. 1,00,000 కోట్ల అవినీతి అని ముద్ర వేయాలని చూసినా, క్రిస్టియన్ అని ముద్ర వేయాలని చూసినా, బాబాయిని చంపేశాడని ముద్ర వేయాలని చూసినా, జనం భూములను లాక్కుంటాడని ముద్ర వేయాలని చూసినా ఏది జనాన్ని నమ్మించేలా వర్కౌట్ కావడం లేదు. బురద జల్లడం, కడుక్కునేలోగా మళ్ళీ బురద జల్లడం, మళ్ళీ కడుక్కునేలాగా మళ్ళీ బురద జల్లడం, ఇదే తంతుగా చూస్తున్నాం. అయినా ఆశ చావదు. ఒక నింద పాత పడేలోగా కొత్త నింద ఇంకో నింద వేయాల్సిందే. విశాఖ ఉక్కు గురించి కానీ, సూపర్ 6 అమలు గురించి కానీ, స్వామివారి లడ్డూలను కుదించడం గురించి కానీ, వీటన్నింటిపై జనంలో చర్చ రాకుండా జనాన్ని ఏమార్చాలంటే ఇలాంటి భయంకరమైన నింద వేయాల్సిందే. ఇప్పుడు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే స్వామివారి లడ్డూ అపవిత్రం అయిపోయిందనే ప్రచారం జరుగుతోంది. ఇక్కడ మీకు అతి పెద్ద ట్విస్ట్ ఇంకోటి చెప్పనా? యూట్యూబ్లో నేను వెతికినప్పుడు ఇదిగో ఈ వీడియో దర్శనమిచ్చింది.
కోట్లాది మంది భక్తులు పరమ పవిత్రంగా భావించే తిరుమల శ్రీవారి లడ్డూకు కల్తీ మరక అంటుకుందన్న వార్తలు భక్తుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. బెజవాడలో పట్టుకున్న ముఠాకు పోలీస్ ట్రీట్మెంట్ రుచి చూపించేసరికి అవాక్కయ్యే విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. తాజాగా 3 రోజుల క్రితం టీటీడీ అధికారులు కొన్ని నెయ్యి టిన్లను తిప్పి పంపించడము కలకలం రేపింది.
నకిలీ నెయ్యి తిరుమలకు వెళ్ళిందా? లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వాడారా? లడ్డూ క్వాలిటీ తగ్గడానికి కల్తీ నెయ్యే కారణమా? కల్తీ నెయ్యి రాకెట్ గుట్టు విప్పుతున్న విజయవాడ పోలీసులకు అవాక్కయ్యే విషయాలు తెలుస్తున్నాయి. విజయవాడకు చెందిన నకిలీ నెయ్యి సూత్రధారి ఆవుల ఫణీంద్ర నెట్వర్క్ ను ఛేదిస్తున్న పోలీసులు తిరుమలకు చెందిన పైడిపాల త్రినాథ్తో అతడికి సంబంధాలున్నట్లు గుర్తించారు. టీటీడీ విజిలెన్స్ అధికారి సహకారంతో వీరిద్దరూ కల్తీ నెయ్యిని తిరుమల దేవస్థానానికి సరఫరా చేసినట్లు తెలుస్తోంది. టీటీడీ కర్ణాటకకు చెందిన నందిని బ్రాండ్ నెయ్యిని కొంతకాలంగా కొనుగోలు చేస్తోంది. దీంతో నకిలీ నెయ్యి ముఠా కూడా అదే బ్రాండ్ పేరుతో రోజుకు 2 ట్యాంకర్ల నెయ్యిని కొండపైకి చేర్చినట్లు పోలీసులకు సమాచారం అందింది.
విజయవాడ పోలీసుల దర్యాప్తులో తిరుమల లడ్డూలో వాడిన నెయ్యిలో కల్తీ జరిగిందనేది దీని సారాంశం. ఇందులో వింతేముంది అనుకోకండి. ఈ వీడియో ఎప్పటిదో తెలుసా? సరిగ్గా 8 సంవత్సరాల క్రితంది. అప్పుడు అధికారంలో ఉన్నది ఎవరో తెలుసా? నేడు జగన్మోహన్ రెడ్డి గారిపై బురద జల్లుతున్న శ్రీమాన్ చంద్రబాబు నాయుడు గారే. అప్పుడు హిందూ సంఘాలు, హిందూ మతోద్ధారకులు నోళ్లు పెగల్లేదు. ఎందుకంటే అప్పుడు అధికారంలో ఉన్నది చంద్రబాబు గనక, జగన్మోహన్ రెడ్డి కాదు గనక. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్ర శాసనసభ సాక్షిగా తన కొడుకైన జగన్మోహన్ రెడ్డి కనుక తప్పు చేసుంటే నిరూపించి ఉరి తీయండి అని ఏదైతే మాట అన్నారో అదే మాట ఇప్పుడు మేమంటున్నాం. నిందలేయడం కాదు చంద్రబాబు, అధికారం నీ చేతుల్లో ఉంది. చేతనైతే కేంద్ర దర్యాప్తు సంస్థకి బాధ్యతలు అప్పచెప్పు, నేరం నిరూపించు, జగన్మోహన్ రెడ్డిని ఉరితీ. లేదు అంటే నీవు నిన్న మొన్న చెప్పినట్లు నీకు బుద్ధి జ్ఞానం లేక అలా మాట్లాడానని ఒప్పుకుని నీ ముక్కు నేలకు రాయి. ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం, తిరుమల లడ్డూపై రిపోర్టు తప్పు అయ్యే ఛాన్స్. ఎస్, తిరుమల లడ్డూపై రిపోర్టు తప్పు అయ్యే ఛాన్స్. తిరుమల లడ్డూలో జంతువుల నూనెలు వాడారంటూ వైరల్ అవుతున్న NDDB CALF రిపోర్ట్లో ఆసక్తికర అంశాలున్నట్లు టైమ్స్ ఆఫ్ ఇండియా వెల్లడించింది. ఈ రిపోర్టు కొన్నిసార్లు తప్పయ్యే అవకాశం ఉంది. వెజిటబుల్ ఆయిల్స్ అధికంగా ఉండే మేతను ఆవులకు ఎక్కువగా ఇవ్వడం, తక్కువ ఆహారం పెట్టడం, పాలలోని కొలెస్ట్రాల్ను తొలగించడం, ఇతర టెక్నికల్ అంశాల వల్ల ఫలితాలు తప్పుగా రావచ్చు అని రిపోర్టులో పేర్కొన్నట్లు తెలిపింది. అలాంటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి హోదాలో ఉండి 40 ఏళ్ల రాజకీయ అనుభవం ఉండి అంత నీచంగా ఎలా ఒక వ్యక్తిపై నిందలేస్తావు? మళ్ళీ గుర్తు చేస్తున్నాం, నీవు జీవిత చరమాంకంలో ఉన్నావు. చేతనైతే మంచి చేసి 10 కాలాలు జనం గుండెల్లో గుర్తుండిపోయేలా ప్రయత్నం చేయి. అంతేకాని నీ నీచ నికృష్ట రాజకీయాలకు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామిని వాడుకున్నావని, స్వామివారి లడ్డూ ప్రసాదాన్ని భక్తులే అనుమానించేలా కళంకం ఆపాదించావనే నిందను నీ నెత్తి మీద వేసుకోకు. తమరైనా జగన్మోహన్ రెడ్డి అయినా ఒక్కటి గుర్తుంచుకోండి, శ్రీ వెంకటేశ్వరుడు అన్నీ చూస్తున్నాడు. ఓం నమో వెంకటేశాయ.